హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. బియ్యం పిండితో చక్కిలాలు చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా, టేస్టీగా, అచ్చు మనము బయట కొన్న వాటిలాగే ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా చేసుకోండి, మీకు కూడా చాలా టేస్టీగా వస్తాయండి. అంతేకాదు చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇలా చేసి వీటిని చక్కగా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 20 days to 30 days నిల్వ ఉంటాయండి. సో మరెందుకు ఆలస్యం అండి, రెసిపీలోకి వెళ్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల బియ్యపిండి వేసుకుంటున్నాను. ఈ బియ్యపిండి పొడి బియ్యపిండి అండి, మనం ఇంట్లో చేసుకోవచ్చు, లేకపోతే బయట మార్కెట్లో కొన్నదైనా వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ అరకప్పు పుట్నాలు తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండికి అరకప్పు పుట్నాలు సరిపోతాయండి. దీన్ని కూడా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ కారము, 1 స్పూన్ తెల్ల నువ్వులు, అలాగే 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి కొంచెం వేడి చేసి నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు వెన్న కానీ లేదా కొంచెం వేడి నూనె కానీ వేసుకోవచ్చు. కానీ వేడి నూనె కంటే మనము నెయ్యి యాడ్ చేసుకుంటేనే మనకు చక్కిలాలు చాలా టేస్టీగా వస్తాయండి. అచ్చు స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి నెయ్యి యాడ్ చేసుకుంటే. మీరు కూడా నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని నెయ్యి బాగా పిండికి పట్టేలాగా చేత్తో చూడండి ఇలాగా రబ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. నెయ్యి అనేది యూనిఫామ్గా పిండికి పడుతుంది. అప్పుడు మనకు చక్కిలాలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని మనము చపాతి ముద్దలాగా తడుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటరే యూజ్ చేస్తున్నానండి. ఇలాగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ముద్దలాగా మనము కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా చపాతీ ముద్దలాగా మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే మరీ మెత్తగా ఉండకూడదండి. ఇలాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 10 నిమిషాల తర్వాత మరొకసారి పిండిని ఇలాగా చేయికి కాస్త నూనె అంటుకొని ఇలాగా బాగా నీట్ చేసుకోవాలండి. నీట్ చేసిన తర్వాత సరిపడా పిండి ముద్ద తీసుకొని చక్కిలాల ప్రెషర్కి మనము కొంచెం నూనె రాసుకోవాలండి. నూనె రాసుకొని ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పిండి ముద్దను ఇందులో పెట్టుకొని చక్కిలాలు ఇలాగా ఆయిల్ పేపర్ కానీ లేదా ఒక ప్లేట్కు నూనె కానీ నెయ్యి కానీ రాసి దానిపైన ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి, మంచిగా షేప్ వచ్చేలాగా. చివర్లో విడిపోకుండా కొంచెం మనము ప్రెస్ చేసినట్లుగా, అంటే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోవండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా మనము ప్రెస్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి.
పిండి మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుంటే ఇలాగ ప్రెస్ చేసుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకొని కాగుతున్నటువంటి ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి వేస్తే మనకు ఒకదానికొకటి అతుక్కుంటాయి. ఒకటి వేసిన తర్వాత కాసేపు గ్యాప్ ఇచ్చి ఇంకొకటి వేయాలి. చూడండి, ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇలాగా 2-3 నిమిషాలు వదిలేసి తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ వెంటనే వేయకుండా కాసేపు ఆయిల్ను వేడవ్వనివ్వాలండి. నెక్స్ట్ రౌండ్ కూడా ఇలాగే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చెక్కిలాలనంతా వన్ బై వన్ వేసుకొని వీటిని కూడా మనము రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అన్నీ కూడా మనము ప్రెస్ చేసి పెట్టుకుంటే ఫ్రై చేయడం చాలా ఈజీ అండి. ఇవి కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ చెకిలాలు. అలాగే మంచి స్నాక్ రెసిపీ అండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. సో మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికీ కూడా నచ్చుతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి చక్కిలాలు రెడీ అయిపోయాయి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.